Hi hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ప్రకృతి వ్యవసాయంలో కాకర రైతుని ఏ విధంగా మోటివేట్ చేశాము అన్న దాని గురించి ఒక చిన్న వీడియో అండి. చాలామంది రైతులు ఏంటంటే ఎక్కువగా కెమికల్స్ వాడుతూ పంటలు పండిస్తూ ఉంటారు. అలా కెమికల్స్ వాడకుండా, కెమికల్స్ వాడితే ఎలాంటి నష్టాలు జరుగుతాయి, కెమికల్స్కి అలవాటు పడకుండా న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా ఆర్గానిక్ పద్ధతిలో ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అవలంబిస్తూ పంటని ఏ విధంగా వృద్ధి చేసుకోవాలి అన్న దాని గురించి ఒక రైతుకి మోటివేషన్ చేశామండి. ఆ వీడియోని ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి వేంపల్లి దగ్గర టీ వెల్మారిపల్లె గ్రామంలో ఒక రైతు, పప్పూరమ్మ ఆమె పేరు. ఆ రైతు కాకరకాయ పంటని పండిస్తూ ఉంది. ఎక్కువగా కెమికల్స్ వాడుతూ ఉంది. ఇలా కెమికల్స్ వాడకుండా ప్రకృతి పద్ధతులు అవలంబిస్తూ పంటని ఏ విధంగా వృద్ధి చేసుకోవాలి, పంట మధ్యలో ఎలాంటి అంతర పంటలు వేసుకుంటే ఇంకా ఆదాయం ఎక్కువగా వస్తుంది, వీటన్నింటి గురించి ఆ రైతుకి మేము వివరించి చెప్పడం జరిగిందండి. ఒక రైతుని చక్కగా మోటివేట్ చేయటం అండి. కాకర పంట వేసుకునే ప్రతి రైతుకి ఈ వీడియో అనేది చక్కగా యూజ్ అవుతుంది. సో షేర్ చేస్తున్నాను. కెమికల్స్ వాడకుండా కషాయాలు వాడుతూ పంటను ఎలా పండించుకోవాలి, కాకరకాయకు వచ్చిన పూత రాలిపోకుండా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇవన్నీ మా సారు మాటల్లోనే మీరు కూడా వినండి. చాలామందికి యూజ్ అవుతుంది కాకర పంట వేసే వాళ్ళకి.
ఈ 2000లో ఈ పంట వచ్చే దానికి ఎంత సమయం పట్టింది? ఫస్ట్ అంటే 3 నెలలు పట్టింది.
3 నెలలు పడతది కాపు.
3 నెలలు పట్టింది. సరే, బాగానే ఉంది. మీరు ఈ 3 నెలల వరకు కూడా ఖాళీగా లేకుండా అంతర పంటలు అనేవి ఉంటాయి మనకు. ఆ అంతర పంటల ద్వారా ఆదాయం తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు ప్రధాన పంట వచ్చేసి కాకర వేసినారు, ఒక హాఫ్ ఎకరా వేసినారు అనుకో. ఈ ప్రధాన పంటకు వచ్చేసి కాకరలో వచ్చేసి అక్కడక్కడ సాలు వేసి, ఇప్పుడు మీరు అట్లా ఇది సాలు వేసినారు, ఇవంతా వేసినారు, సాలు వేసినారు కదా.
కాలువలు.
ఈ సాలుకు వచ్చేసి కాకర ఏమి ఉంటుంది ఇక్కడ, బోధుల పైన కాకర అనేది ఉంటుంది. ఈ కాలువలలో మీరు వచ్చేసి నీరుని పారించినప్పుడు ఆకుకూరలు వేసుకోవచ్చు. మెంతాకు కానీ, చుక్కాకు కానీ, గోంగూర కానీ అవన్నీ వేసినప్పుడు నీకేమవుతుందంటే 10-15 రోజులకే నీకు ఆకులు వచ్చేస్తాయి. ఓకేనా? ఆ ఆకులు పీకేసుకొని మళ్ళీ అట్లా అంటే ఈ 3 నెలల్లోనే నువ్వు 2-3 సార్లు ఆదాయం తీసుకోవచ్చు, ఇది అమ్ముకోవచ్చు.
అది అమ్ముకోవచ్చు, ఇది అమ్ముకోవచ్చు, రెండు అమ్ముకోవచ్చు.
రెండు అమ్ముకోవచ్చు.
ఆ!
మళ్ళా వచ్చేసి ఈ ప్రధాన పంటకు వచ్చేసి పురుగులు ఉంటాయి కదా, ఈ పురుగులు అనేటివి డ్యామేజ్ చేయకుండా నువ్వు అక్కడక్కడ వచ్చేసి బంతి, ఆముదం కానీ ఇలాంటివి వేసుకోవచ్చు. మొక్కజొన్న పెట్టుకున్నాం అనుకో, అక్కడక్కడ మొక్కజొన్న పెట్టుకున్నాం అనుకో, కొన్ని పురుగులు అనేటివి వచ్చి ఆ మొక్కజొన్న మీద వచ్చేసి బరక బరక ఉంటుంది. ఆ బరక బరక ఉన్నప్పుడు వచ్చేసి పురుగు అనేది ఎక్కువ దూరం ప్రాకలేదు. రౌండ్ వచ్చేసి పక్క పంటల నుంచి నీకు ఏదన్నా కానీ ఈ పంటలే పురుగు రాకుండా జొన్న కానీ సజ్జ కానీ అలాంటిది 3 వరుసలలో వేసుకున్నాం అనుకో, ఈ పంట ఉంటుంది.
వారం
ఆ! వారం
ఇప్పుడు చూడు, నువ్వు ఏదో వేంపల్లికి పోయి 4 రోజులు 5 రోజులు ఉండి విత్తనాలు తెచ్చుకునేవు. దుక్కులు కనీసము దుక్కులకు ఈ విత్తనాల కన్నా నీకు దీంట్లో అంతర పంట నుంచి ఆదాయం వచ్చిందనుకో, ఈ ప్రధాన పంటకు వచ్చిన ఖర్చు మిగిలిపోతుంది. ఇప్పుడు నువ్వేమంటావు, 200 కేజీలు పీకినాను 3 నెలల నుంచి. ఇప్పుడు నువ్వు 3 నెలల నుంచి కూడా ఈ రోజు దీంట్లో కలుపు తీసి నీళ్ళు కట్టి 3 నెలల వరకు అట్లే వెయిట్ చేసినావు కదా.
నీళ్ళు కొట్టాలి, కలుపు తీయాలి. రెండు మాటలు మందు కొట్టినా అన్న.
అన్నప్పుడు ఈ భూమి ఖాళీగా ఉంది కదా, ఆడాడ సాలు ఎక్కడ తీసి పెట్టినారు. ఈ సాళ్ళల్లో మీరు వచ్చేసి గోంగూర కానీ చుక్క కానీ తీసి పెట్టింటే కానీ మీరు అమ్ముకోవచ్చు కదా, మార్కెట్కే వేయాల్సిన అవసరం లేదు. మీ ఊర్లో అమ్ముకునే బజార్లో అమ్ముకునే కూడా మీకు దాంట్లో ఆదాయం వస్తుంది కదా.
గడ్డి మొలసకుండా ఆ మొక్కలుంటాయి.
గడ్డి మొలచదు.
గడ్డి ఉంచుకోకుండా బయట
ఆ!
ఇప్పుడు చూడు,
ఏమంటే తీగలు ఇప్పుడు ఒక నెల అయితేనే పోతాయి. ఒక
ఆ!
ఇక్కడ గడ్డి ఉంది కదా, ఈ గడ్డి అనేది రాకుండా అంతర పంటలలో మీరు ఇంకా చిక్కగా పెట్టుకున్నారనుకో చేసుకోవచ్చు.
నెల అంతా.
మీరు లేదు మేము ఇంట్రెస్ట్ ఉండి మేము చేస్తామంటే మీరు మేము వస్తాం సహకరిస్తాం, మీకు కావాలంటే మీరు చేయొచ్చు. ఇప్పుడు చూడు చెప్తాము.
ఎట్లా చేసుకోవాల్సింది చెప్తారు.
చెప్తారు.
ఎట్లా ఎట్లా.
ఇప్పుడు మేము చెప్పింది నీకు బాగుందా బాగాలేదా?
బాగా ఇట్లా వేసుకోవచ్చు అని ఎదురాలి.
ఇప్పుడు నువ్వు బోదెలు వేసుకున్నావు, ఈ బోదెలలో వచ్చేసి ఈ మధ్య మధ్యలో నువ్వు అక్కడక్కడ వేసుకున్నావు అనుకో బాగుంటుంది, అది పంట కూడా బాగుంది.
అవునులే, బోధలు వేసుకున్నాం కాబట్టి ఆ మధ్యలో
అంతేగాని ఇప్పుడు ఈ పంటను వృధా చేసుకోకుండా, అంటే వృధా ఏం కాదు, అంటే ఇంతవరకు ఆదాయం వచ్చే వరకు మీకు ఇంట్లో కూడా ఖర్చులు ఉంటాయి కదా,
అంతా వేసుకుని మేమేమో మధ్యలో తీగలకు మామూలుగా.
వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కాయలు కూడా బాగున్నాయి. సో మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో వచ్చి ఇంకా మీరు ఈ కాకరకు వచ్చేసి పురుగు మందులు కొట్టకూడదు, మేమే చేపిస్తాం కావాలంటే. అంటే మీకు అంటే మేము చేపిస్తామంటే అవి దాంట్లో ఇవి దాంట్లో కాదు. ఇప్పుడు చూడు మన పంట గట్లు పైన వేపాకు ఉంది, అన్ని ఆకులు ఉన్నాయి ఇక్కడ.
ఈ ఆకులతో కషాయం చేసి చేపిచ్చి వేపిస్తాము.
మనం ఈ ఆకులతోనే వచ్చేసి కషాయం చేపిస్తాము. నీమాస్త్రం అనేది ఉంటుంది, బ్రహ్మాస్త్రం ఉంటుంది. బ్రహ్మాస్త్రం సంబంధించిన ఆకులు కూడా మనకి ఇక్కడే ఉన్నాయి, అన్ని రకాల ఆకులు ఇక్కడ మన పంట చుట్టూనే ఉన్నాయి.
కెమికల్స్కి అలవాటు పడ్డ రైతులు ఏంటంటే ఉన్నట్టుండి ప్రకృతి వ్యవసాయానికి మారటం అన్నది కొద్దిగా కష్టమైన పనే. అయినా కూడా రైతుని చక్కగా మోటివేట్ చేస్తూ ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించటం ఒక చిన్ని ప్రయత్నం అండి మాది. కాకరలో అంతర పంటలు వేయటం వలన రాబడి దిగుబడి ఎలా ఉంటుంది, తీగను అల్లించుకోవటం వలన నాణ్యత, కాయ నాణ్యత ఎలా ఉంటుంది, అలాగే కాకర తీగ పెరుగుతున్న కొద్దీ చీడ పీడ పురుగులు పట్టకుండా ఎలాంటి కషాయాలు వాడితే చెట్టు అనేది చక్కగా వృద్ధి అవుతుంది, కాయ క్వాలిటీ ఎలా ఉంటుంది, ఇలా అన్ని విషయాలు చెప్పుకుంటూ రైతుని చక్కగా ప్రకృతి వ్యవసాయం వైపు నడిపించటం మా ఉద్దేశం అండి. మనం చెప్పిన మాటలన్నీ విని ఆ రైతు మనసులో ఒక చిన్ని స్పందన కలిగిన అది ఆ రైతుని ప్రకృతి వ్యవసాయం వైపు నడిపిస్తుంది. మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ప్రకృతి సాగు వైపు రైతును మళ్లించటానికి మోటివేషన్ చేస్తూ ప్రకృతి వ్యవసాయంలో కాకర పంటలో పాటించవలసిన పద్ధతుల గురించి కాకరకాయ పంట పండించే రైతులందరికీ ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. చాలా వరకు కెమికల్స్ని అవాయిడ్ చేయండి, కషాయాలతో పంటలు పండించండి, హెల్త్ని ఆయుష్ని పెంచుకుందాము. మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe my channel. Thanks for watching this video.